నిన్నటి దినము సింహపురం పోలీస్ స్టేషన్ పరిధిలో రాత్రి పదిన్నర పదకొండు గంటల సమయంలో ఒక వెహికలు ఆ బండి నెంబర్ వచ్చి ఏపీ ట్వంటీ వన్ ఏపీ ఏపీ సిక్స్టీన్ సికే త్రిబుల్ జీరో ఫైవ్ గల నంబర్ బండి ఎకోస్పోర్ట్ అనే వెహికల్ చాలా అతివేగంగా అజాగ్రత్తగా అందులో డ్రైవ్ చేస్తున్నట్టు డ్రైవరు చాలా ఫాస్ట్గా రావడం జరిగింది ఆ వెహికల్ సింహాధన్పురం దాటి నీడెళ్ళ ప్రాంతానికి వచ్చాక అక్కడ స్పీడ్ బ్రేకర్ ఉంది ఆ స్పీడ్ బ్రేకర్ పైన హెవీ స్పీడ్గా ఉండడం వల్ల ఎగరడము ఆ వెహికల్ కంట్రోల్ చేసుకోకపోవడము డ్రైవరు ఆ తర్వాత అది పోయి ఆ సమాధులు ఆ ఫోన్సు ఏదైతే మట్టి దిబ్బలు దిబ్బలు ఉన్నాయో వాటిలో పోయి పడిపోవడము బట్టి బండి ఒకటికి రెండు సార్లుగా ఆ టటీలు అయిపోవడం వల్ల అందులో ఉన్నటువంటి డ్రైవర్ వెంకట సాయి అనే అతను అక్కడక్కడే మరణించడం జరిగింది చనిపోవడం జరిగింది స్పాట్లో తర్వాత అతనితో పాటు ముగ్గురున్నారు మందీపు శివచంద్ర అండ్ వేణు అనే అతను వాళ్ళ ముగ్గురు ఇంజురీడ్ అయినారు వాళ్ళందరినీ హాస్పిటల్ కు తరలించడం జరిగింది ఎస్ఐ గారు సీను అప్పుడే విజిట్ చేయడం జరిగింది మార్నింగ్ కూడా సీన్ విజిట్ చేసి అక్కడ జరిగిన సంఘటన అంతా బాధాకరంగా ఉంటుంది కంప్లైంట్ వేనా నేతను మనకు రిపోర్ట్ చేయడం జరిగింది ఆ కంప్లైంట్ తీసుకుని కేసు నమోదు చేసి పోస్ట్ మార్టం చేస్తాం ముఖ్యంగా ఏమంటే యూత్కి తెలియజేయడం ఏమంటే ఈ యూత్ ఏదైతే ఉన్నారో వాళ్ళు డ్రంక్ అండ్ డ్రైవ్ ఎక్కువ చేస్తుంటారు తర్వాత అజాగ్రత్తగా నడుపుతూ ఉంటారు ఓవర్ స్పీడ్ పోతూ ఉంటారు యూత్ వాళ్ళకు వాళ్ళ పేరెంట్స్ బండ్ విడము అనేది చాలా తప్పు కాబట్టి వాళ్ళు మధ్య మధ్యలో నడుపుతూ ఉంటారు తర్వాత తర్వాత ర్యాష్ డ్రైవింగ్ చేస్తున్నారు ఆ తర్వాత మైనర్ డ్రైవింగ్ చేస్తున్నారు ఇవన్నీ మంచి బాధ్యత కాదు